ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం అండి. ఈరోజు ప్రత్యేకంగా ముందుగా డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకుని దైవానుగ్రహంతో ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జగన్మోహన్ రావు గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబావారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని, తప్పనిసరిగా ఉంటాయి. అటువంటి భక్తులు వీరు. వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ శ్రీకృష్ణ సత్య శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథ పారాయణ మొదలు పెట్టుకుందాం. నిన్నటి రోజున నాస్తికులైనటువంటి రామారావు గారు అనేటువంటి ఆయన నందిగామ దగ్గర చందాపురం అనేటువంటి గ్రామంలో మన కృష్ణా జిల్లాలోనే స్వామికి ఆ స్వామి ఎడల భక్తి లేకపోయినప్పటికీ, అంతేకాకుండా నాస్తికత్వంతో ఉండి కూడాను స్వామితో స్వామిని చూడటం, పొలాల్లో మరి స్వామితో సంభాషించడం దక్కినటువంటి అదృష్టవంతుడు శ్రీ రామారావు గారు. తర్వాత ఆయన స్వామి కార్యక్రమాల్లో ఎంతో ఎక్కువగా పాల్గొని ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా సత్యసాయి భజన మండళ్ళు ఏర్పాటు చేయడానికి ఎంతో ఆ సేవలో తరించినటువంటి ఆయన కథ విన్నాం నిన్న. ఈరోజు పదమూడు ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడు నాడు భగవాన్ బాబా వారు దర్శనం ప్రసాదిస్తూ వేర్ is moon man అంటూ వచ్చి ఒక విదేశీయుణ్ణి ఇంటర్వ్యూ గదిలోకి తీసుకుని వెళ్ళారు. వేర్ is moon man అని. అతడు అమెరికా నుంచి రాకెట్లో చంద్రమండలం మీదకు వెళ్ళి వచ్చిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మహాశయుడు. అతను స్వామి దర్శనానికి వచ్చాడు అన్నమాట పదమూడు ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడున. స్వామి అతనితో, బంగారు, చంద్రమండలం మీద నీవు ఏమేమి చూశావు అని అడిగారు. అక్కడ మట్టి రాళ్ళు తప్ప ఏమున్నది స్వామి అన్నాడు ఆ శాస్త్రజ్ఞుడు. కాదు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి నిన్ను పంపించారు, నీవు ఏదో చూసే ఉంటావు చంద్రమండలం మీద, ఏం చూసావని అడిగారు. అప్పుడు ఆయన అంటున్నారు సమాధానం స్వామితో, స్వామి, ఈ విషయములో ఏమైనా వింతలు ఉంటే పుట్టపర్తిలో ఉంటాయి కానీ చంద్రమండలం మీద ఏమున్నది స్వామి అన్నాడు. ఈ విషయంలో ఏమైనా వింతలు ఉంటే పుట్టపర్తిలో ఉంటాయి కానీ చంద్రమండలం మీద ఏమున్నది స్వామి అన్నాడు ఆర్మ్స్ట్రాంగ్ మహాశయుడు. ఆ మాట సరిగ్గా అక్రూరుడు కృష్ణునితో పలికిన పలుకు వలె అనిపిస్తాయి. స్వామి ఆర్మ్స్ట్రాంగ్ కి ఆటోగ్రాఫ్ లో ఆటోగ్రాఫ్ లో ఇంద్రియాలను జయించిన వాడు అన్ని లోకాలను జయించినట్లే బాబా అని సంతకం చేశారు. ఇంద్రియాలను జయించిన వాడు అన్ని లోకాలను జయించినట్లే అని, తల్లిదండ్రులలో ప్రదక్షిణం చేసినటువంటి వాడు ముల్లోకాల చుట్టూ వచ్చినట్లే అన్నట్లుగా.
విజయనగరం జిల్లాలో పాచిపెంట అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఒక అమ్మాయికి వివాహం నిశ్చయమైంది. కొన్ని కారణాల వల్ల చివరి నిమిషంలో ఆ వివాహం ఆగిపోయింది. అందుకు ఆ అమ్మాయి ఎంతో బాధపడింది. ఆ ఆపద్బాంధవుడైన స్వామికి తన పరిస్థితిని అంతా ఉత్తరం రాసింది. పుట్టపర్తిలో ఒకనాడు దర్శనం సమయంలో స్వామి అక్కడ వరుసలలో కూర్చున్న ఆ గ్రామస్తుల దగ్గరకు వచ్చి, ఆ అమ్మాయికి ఆ సంబంధమే ఖాయమవుతుంది, దిగులు పడవద్దని చెప్పండి, ఆ వివాహానికి నేను వస్తానని కూడా చెప్పండి అన్నారు. వారు వచ్చి తమ గ్రామంలోనే ఆ అమ్మాయికి స్వామి చెప్పిన విషయం తెలియజేశారు. ఆ అమ్మాయి ఎంతో సంతోషపడింది. తరువాత స్వామి చెప్పినట్లుగానే అదే సంబంధం కుదిరింది. వివాహానికి స్వామి వస్తారని ఒక సింహాసనం ఏర్పాటు చేశారు. స్వామి కోసం ఎదురు చూశారు. వివాహం అయింది. స్వామి రానే లేదు. తరువాత వివాహపు వేడుకనంతా తీసిన వీడియో వేసుకుని చూస్తే సరిగ్గా మంగళసూత్రధారణ సమయంలో స్వామి అక్కడ నిలబడి అక్షతలు చల్లుతున్నట్లుగా స్పష్టంగా కనిపించి అందరినీ ఆశ్చర్యంలో ముంచివేసింది. సాక్షాత్తు భగవానుడు చెప్పిన దానికి అబద్ధం కాదు. అయితే దాన్ని ఆయన ఎప్పుడు దర్శనం ఎలా ఇవ్వాలో అలాగా అక్కడ భక్తులకు అందజేశారు. వీడియోలో కనపడ్డారట. ప్రశాంతి నిలయంలోని స్వామి మందిరం ఒక మంత్రాత్మకమైన యంత్రాత్మకమైన దివ్య భవనం. స్వామి భక్తుడు అమెరికన్ విదేశీయుడు ఆల్ రెక్కర్, తనకి ఇతను విమాన ప్రమాదంలో నుంచి రక్షింపబడినటువంటి వాడు. ఆల్ రెక్కర్ తన కెమెరాతో ప్రశాంతి నిలయంలోని స్వామి మందిరం ముందు భాగాన్ని ఫోటో తీశాడు. ఆ నెగిటివ్ను డెవలప్ చేస్తే అత్యంత ఆశ్చర్యకరంగా మందిరం ముఖతలంలో భగవాన్ బాబా ముఖం స్పష్టంగా పడింది. ఆ చిత్రాన్ని ఆల్ రెక్కర్ తాను సంకలనం చేసిన డిస్కోర్సెస్ అనే డిస్కోర్సెస్ ఆన్ భగవద్గీత అనే సత్యసాయి గీతా ప్రవచనాల పుస్తకంపై అట్ట మీద ఈ యొక్క ఫోటోనే ముద్రించాడు కూడా. Africa medical college surgeon doctor Takai ఇలా అంటున్నారు. ఆఫ్రికాలో డాక్టర్ టకయి ఆయన పేరు. ఆయన ఏమంటున్నారంటే, సాధారణంగా జిజ్ఞాసువులు కానీ కష్టాల్లో ఉన్నవారు కానీ తరచుగా భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎక్కడ ఉన్నాడు అని అడుగుతూ ఉంటారు. భగవంతుడి గురించి ఆలోచిస్తారు గనక. ఆ విధంగా మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు ఏమాత్రమూ వెనుకాడకుండా హృదయపూర్వకంగా పుట్టపర్తి వచ్చి భగవంతుని దర్శించుకోమని చెప్పండి. ఇలా ఎందరో నన్ను అడిగినప్పుడు వారికి నాకు కలిగిన ఒక అనుభవాన్ని తరచుగా చెప్తుంటాను. స్వామిని చూడటానికి ఇరవై ఏడు సంవత్సరాలకు ముందే నేను ప్రశాంతి నిలయం చూశాను. ఆ వృత్తాంతం ఇది అని చెప్తున్నారు ఈ ఆఫ్రికా డాక్టర్ తకయ్య అని ఆయన.
ఇరవై ఏడు సంవత్సరాల ముందు జరిగినటువంటి విషయం. అంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జరిగిందంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అంటే డెబ్బై ఏడులో దీన్ని అయినా వెలికి తీసుకొచ్చాడు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నేను నా నేను నా స్నేహితుడు ఇంగ్లాండ్లో ఒక ప్రదేశంలో ఉన్నాం. వేసవిలో ఒకనాటి రాత్రి నాకు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో తెల్లని దుస్తులతో ఉన్న అందమైన తెల్లని రెక్కలు గల ఇద్దరు చిన్నారి దేవతలు నన్ను చెరొక చేయి పట్టుకుని ఆనందంగా ఆకాశ మార్గంలో తీసుకువెళ్ళసాగారు. అమితమైన వేగంతో వెళుతున్నప్పటికీ ఆ ప్రయాణం చాలా ఆహ్లాదం కలిగించింది. వారు నన్ను ఒక అందమైన తోటలోకి తీసుకుని వెళ్ళి దింపారు. కొబ్బరి చెట్ల వరుసలకు అవతల పూల తోటలో అందమైన భవంతి కనిపించింది. ఆ దేవతలిద్దరూ నాకు చెరొక వైపున ఉండి ఆ భవనమును చూపిస్తూ అదే భగవంతుడు నివసించే భవనం అన్నారు. మేము అలా చూస్తున్నప్పుడు భగవంతుడు బయటకు వస్తాడేమో చూద్దాం అనుకున్నాను. కానీ నా కోరిక నెరవేరలేదు. ఆ సమయంలో వారు నా జీవితంలో జరగబోయే కొన్ని సన్నివేశాలు చెప్పారు. అవి తరువాత జరిగినాయి కూడాను. తరువాత వారిద్దరూ నన్ను మరలా ఆకాశ మార్గంలో తీసుకుని వచ్చి ఇంగ్లాండ్లో నా బెడ్ పై దించి వెళ్ళారు. కళ్ళు తెరిచి చూచి అంతా కల అని ఆశ్చర్యపడ్డాను. ఇది సాధారణమైన కల కాదు అని దీనిని అంతటినీ ఒక డైరీలో రాసుకున్నాను, మర్చిపోతానేమో అని. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను ఒక ఫిలిప్పైన్ స్త్రీ ద్వారా భగవాన్ బాబా గురించి విన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నేను ప్రశాంత నిలయం వెళ్ళాను. బాబా మందిరం చూసేటప్పటికీ నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నాకు కలలో కనిపించిన మందిరమే అది. సందేహం లేదు. ఆ దేవతలు నేను నిలబడిన చోటు ఇప్పుడు పూర్ణచంద్ర ఆడిటోరియం ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ ఇరవై మూడు ఇరవై మూడవ తేదీ నాడు స్వామి పుట్టినరోజు పండుగ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం నాడు మందిరం ఎదుట బాబా దర్శనం కోసమై ఎదురు చూస్తూ కూర్చున్నాము. విచిత్రం, ఆ రోజున నేను నాకు అటు ఇటు కూర్చున్న ఘనా దేశపు వ్యక్తులు ముగ్గురము ఆ కలలో వలనే తెల్ల దుస్తులలో ఉన్నాం. బాబా వచ్చి మా ఎదుట నిలబడి మమ్మల్ని చూచి ఒక మనోహరమైన చిరునవ్వు నవ్వారు. ఆ నవ్వుకు ఎన్ని అర్థాలున్నాయో నాకు మాత్రం ఆ కల గుర్తున్నదా అని అడిగినట్లు నన్ను అనిపించి నేను కూడా చిరునవ్వు నవ్వాను. స్వామి అడిగినట్టుగా ఆ అప్పుడు వచ్చిన కల గుర్తుందా నీకు అని. అది గుర్తు వచ్చిన నవ్వాట. నా కెమెరాతో బాబా వారిని నాలుగైదు ఫోటోలు తీసుకున్నాను. వాటిల్లో బాబా చుట్టూ చక్కని కాంతి వలయం పడింది.
ఆ ఇంకొకటి ఇంకో ఐదు నిమిషాలు. వికృత రూప నిర్మూలన వికృత రూప నిర్మూలన. బలరామకృష్ణులు మధురా నగరం రాజవీధిలో నడిచి వెళ్తున్నారు. ఇది తెలిసిన కదా. శ్రీకృష్ణుని చూడటానికై ఎక్కడెక్కడ వారు వచ్చి ఆ వీధికి రెండు వైపులా క్రిక్కిరిసి ఉన్నారు. మేడలపై మిద్దెలపై నుండి మధురా నగర కాంతలు నందనందన ఆనందాన్ని ఆనందంతో తనివితీరా దర్శిస్తున్నారు. ఇంతలో ఆ వీధిలో మైపోతలతో నిండిన బంగారు పాత్రలు ఒక పళ్ళెంలో పెట్టుకుని కంసుని దాసి కుబ్జ నడుస్తూ రావడం బలరామకృష్ణులు చూశారు. వంకర టింకరగా పొట్టిగా ఉన్న ఆమె వికృతాన్ని చూసి వారు అమితంగా జాలిపడ్డారు. ఆమెను అనుగ్రహింపదలచి కృష్ణుడు, నీవెవరిదానవు, నీ పేరేమి, ఈ సుగంధ ద్రవ్యాలు ఎవరికి, ఇవన్నీ మాకిస్తావా, నీకు మంచి కలుగుతుంది అన్నాడు. అప్పుడు కుబ్జ ఆ మాటలకు సమాధానంగా ఇలా అన్నది. చక్కని వాడవౌదు సరసంబుల నంపకు మెల్లవారికిన్ చక్కదనంబులెక్కడివి చారు శరీర త్రివక్రయండ్రునే నిక్కం కంసుదాసిని విరిర్మల లేపన విద్య దాన నన్మిక్కిలి రాజు మెచ్చు తగ మీరు విలేపనముల్ ధరింపరే. నీవు చక్కని వాడవేలే, నాతోను స్వామి సరసమాడేది? అందాలు అందరికీ వస్తాయా? నన్ను త్రివక్ర అంటారు, నేను కంసుడి దాసిని. ఈ మైపోతలు తయారు చేసి ఇస్తే రాజు మెచ్చుకుంటుంటాడు. ఇది నా వృత్తి. ఈ సుగంధ మీరు స్వీకరించండి అన్నది. హరికి హరిచందనం ఇచ్చింది ఆమె. కుబ్జ ఇచ్చిన మైపోతలు తన శరీరానికి అలదుకొని కృష్ణుడు అపారమైన అనుగ్రహంతో ఆమె వక్రతను పోగొట్టదలచాడు. ఆ వెంటనే కృష్ణుడు ఆమె పాదముల మీద తన పాదం పెట్టి ఆమె చెంప క్రింద వ్రేళ్ళుంచి పైకి ఎత్తాడు. కృష్ణుడు ఆమె పాదముల మీద తన పాదం పెట్టి చెంప కింద వేళ్ళుంచి పైకి ఎత్తాడు. అలా ఎత్తడం వల్ల ఆమె వక్రత పోయి ఆమె సుందరమూర్తిగా ప్రకాశించింది. ద్వాపరయుగంలో రాజవీధిలో అందరూ చూస్తూ ఉండగా శ్రీకృష్ణుడు చూపిన అనుగ్రహపూర్వకమైన లీల ఇది దశమ స్కందంలో ఉన్నది. శ్రీ సత్యసాయి భగవానుడు నలభై మూడవ జన్మదినోత్సవం వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు వేదిక మీదకు వచ్చి వెండి సింహాసనం అధిష్ఠించగానే ఆ మహాజన సందోహం చేసిన హర్షనాదాలతో ఆడిటోరియం మారుమ్రోగింది. ప్రతి జన్మ దినోత్సవంలోనూ కొందరు భక్తులు భక్తులకు, ముఖ్యంగా ఆశ్రమంలో ఉండే వృద్ధ దంపతులకు బాబా తన శిరస్సుపై సుగంధ తైలం ప్రోక్షించే భాగ్యం కలిగిస్తుంటారు. జన్మదినం నాడు ఆనాడు ముందుగా మాతృశ్రీ ఈశ్వరాంబ వారి తల్లిగారు పుష్పం తైలంలో ముంచి లాంఛనంగా ఒకటి రెండు చుక్కలు స్వామి శిరస్సుపై రాల్చి మునివ్రేళ్లతో బాబా శిరస్సును స్పృశించింది. తరువాత క్రమంగా పర్షియన్ ఉర్దూ కవయిత్రి శ్రీమతి తాహేరా సయ్యద్ బేగం, తర్వాత జామ్నగర్ రాజమాత, శిరోహ రోజు శిరోహి రోజుమాత రాజమాత శ్రీమతి ఇంద్రాదేవి, షిరిడీ బాబాను షిరిడీలో సేవించిన వృద్ధుడు శ్రీదీక్షిత్తు గోకాక్ తదితరులు కస్తూరి గారి చేతిలో ఉన్న తైల పాత్రలో పుష్పం ముంచి ఆ తైల బిందువుల్ని బాబా శిరస్సుపై ప్రోక్షించి బాబా పాద పద్మాలకు నమస్కరించి వస్తున్నారు.
టైం అయిందని ఆపుతారు.
ఇది సామాన్యం. అమెరికా నుంచి వచ్చిన శ్రీమతి ఎండర్సన్ అనే భక్తురాలు ఆడిటోరియంలో ఇదే సమయంలో ఒక చోట కూర్చొని ఆనంద తన్మయత్వంతో దృశ్యాన్ని చూస్తున్నది. ఈ తలకు నూనె పెట్టడం. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె పక్షవాతంతో బాధపడుతూ ఉండటం వల్ల ఎముకలు ఎండిపోయి కాళ్ళు కదపలేని స్థితిలో చక్రాల కుర్చీలో కూర్చొని ఉంది. ఆమె స్వామిని తనివి తీరా చూస్తూ మైమర్చిపోతున్నది. తన యొక్క అంగవైకల్యాన్ని కూడా మర్చిపోయి. ఆ సమయంలో స్వామి కరుణార్ద్రమైన దృష్టి ఆమెపై ప్రసరించింది. అప్పుడు స్వామి కస్తూరి గారితో, ఆమె చేతికి పుష్పం ఇచ్చి నూనెలో ముంచి ఇటు తీసుకుని రా, ఆమె సంతోషిస్తుంది అన్నారు. వెంటనే కస్తూరి గారు బాబా ఆజ్ఞానుసారం ఆమె వైపు వెళ్ళటానికి రెండు అడుగులు వేశారో లేదో, ఇంతలో స్వామి మళ్ళీ, ఉండు, నేనే ఆమె దగ్గరకు వస్తాను అంటూ స్వామి సింహాసనం దిగి ఆమె దగ్గరకు చేరుకున్నారు. స్వామి ఆమె ముందు శిరస్సు వంచి నిలబడగా స్వామి ఆమె ముందు శిరస్సు వంచి నిలబడగా ఆమె పుష్పంతో తైల బిందువుల్ని బాబా సుందర శిరోజాలపై మూడు పర్యాయాలు చిలకరించింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. అపారమైన అనుగ్రహంతో బాబా తనను ఆ విధంగా ధన్యురాలను చేసినందుకు ఆమె పులకించిపోయి బాబా చేతిని పట్టుకున్నది. భగవాన్ బాబా ఆమెను చూచి, లే, లేచి నిలబడు అన్నారు. భగవాన్ బాబా మాటలు ఆమె శరీరంలో శక్తి తరంగాలుగా మారినాయి. ఆమె లేచి నిలబడింది. నాతో నడిచిరా అన్నారు స్వామి. అంతే, బాబా ఆజ్ఞను పాటిస్తూ శ్రీమతి ఆండర్సన్ అడుగులో అడుగు వేసుకుంటూ నలభై అడుగుల దూరంలో ఉన్న సింహాసనం వరకు నడిచి వెళ్ళింది. అప్పటికప్పుడు ఆమె కాళ్లకు ఎముకలు కండరాలు ఏర్పడ్డాయి. రక్త ప్రసారం జరగసాగింది. దివ్యశక్తి ఆమెలోకి ప్రవహించి ఆమె అవయవాలు సంపూర్ణంగా తక్షణమే ఆరోగ్యాన్ని పొందాయి. అత్యాశ్చర్యకరమైన ఈ లీలను చూచి ఆడిటోరియంలో దాదాపు ముప్పై వేల మంది భక్తులు దిగ్భ్రాంతి పొంది ఆనంద పారవస్యంతో కరతాళధ్వనులు చేశారు. తైల పాత్ర చేతిలో ఉండగానే కస్తూరి గారు సంతోషాతిశయంతో మైక్ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి, శ్రీమతి ఆండర్సన్ కాళ్ళు వచ్చాయి, ఎన్నో సంవత్సరాల తరువాత ఆమె నడవగలుగుతున్నది. ఈ జన్మదినోత్సవం సందర్భంగా భగవాన్ బాబా ఆమె ప్రసాదించిన కానుక ఇది అని గట్టిగా ప్రకటించారు.
చెప్పలేకపోతే ఊరుకో, చెప్పలేకపోతే ఊరుకో.
ఈ విధంగా కాళ్ళు లేక చక్రాల కుర్చీలో కోరికల గదిలోకి వెళ్ళి ఆనందంగా నడిచి వచ్చిన వారు ఒకరా ఇద్దరా, కొన్ని వందల మంది. ఒక సందర్భంలో చాలా సంవత్సరాల క్రితం ఒక మహిళ క్యాన్సర్తో చనిపోతుందని డాక్టర్లు చెప్పారు. కానీ ఇప్పటికే ఆరోగ్యవంతురాలుగా ఉన్నది. ఇది ఎలా జరిగింది? ఆమె కర్మ పరిపాకం అయిందా అని స్వామిని హిస్లా ప్రశ్నించాడు.
కాదు, ఆ వ్యక్తి భగవంతునికి ప్రీతిపాత్రురాలైంది. కర్మ పరిపక్వం అయి ఆమె యొక్క జబ్బు తగ్గిందా లేక ఎలా జరిగింది ఇది అంటే, ఆయన చెప్పింది ఏంటంటే స్వామి స్వామికి ప్రీ ప్రీతి పాత్రురాలు కావాలి, అప్పుడు వెంటనే స్వామి చేత రక్షణ జరుగుతుంది. అది ఆనాడు ఈనాడు ఏనాడైనటువంటి ఉండేటువంటి ధర్మం అన్నమాట, అదృష్టం. అక్కడ కర్మ పరిపాకం ప్రసక్తే లేదు. భగవంతునికి ప్రీతి పాత్రురాలు అవడమే ప్రీతి పాత్రులు అవడమే ముఖ్యమైనది. భగవాన్ బాబా తిరుచునాపల్లి సందర్శించినప్పుడు అతడి భక్తులు ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. స్వామి ఆ సభా వేదికపై నిలబడి దర్శనం ప్రసాదిస్తున్నారు.
నేను టైం చూసుకోలేదు.
వేదిక మగవాడు, విపరీతమైన చెవుడు కూడా. సత్యసాయి భగవానుని కరుణార్ద్రమైన దృష్టి ఆ బాలునిపై పడింది. స్వామి ఆ బాలుణ్ణి వేదిక మీదకు రప్పించి నీ పేరేమిటని ప్రశ్నించారు. తక్షణమే అతని చెవుడు మూగతనములో మాయమై ఆ బాలుడు తన మేరు పేరు చెప్పగలిగాడు. అప్పటి నుండి అందరి వలె చక్కగా వినగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. ఆ దృశ్యం చూచిన అతడి స్థానికులైన నాస్తికులు కూడా దిగ్భ్రాంతి చెందారు. ఈ విధంగా స్వామి యొక్క అనుగ్రహానికి నోచుకున్నటువంటి భక్తులు ఎందరో ఉన్నారు. సాయిరామండి.